Hi JEE aspirants and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. JoSAA కౌన్సిల్కి enter అయిపోయి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవటమే ఇక మిగిలింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫీజెస్ ఎలా ఉండి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, పేరెంట్స్ రిజిస్ట్రేషన్కి ఏమైనా ఫీజు pay చేయాలా, మరి సీటు వస్తే ఏమైనా ఫీజు pay చేయాలని అడుగుతున్నారు. ఈ రెండింటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఫీజు అయితే నిల్లు, రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసుకోవచ్చు. ఎవరైతే JEE Main qualify అవుతారో, JEE Main come advance ఏదో ఒకటి, JEE Main plus advance ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు ఎటువంటి పరిస్థితుల్లో మరి ఫ్రీయే. అదేవిధంగా సీటు వచ్చిన తర్వాత మాత్రము ఫీజు చెల్లించాల్సి ఉంటుందమ్మా. ప్రతి ఒక్కళ్ళు ఒకసారి సీటు వస్తే ఇమ్మీడియట్గా మీరు ఫీజు చెల్లించ, ఆ ఫీజు ఎంత ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ JOSAA 2025కి సంబంధించిన ఫీజెస్ అయితే ఏమేమి చెక్ చేద్దామంటే, మరి ఎస్ఏఎఫ్ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అమ్మ, మీకు సీటు వచ్చిన ఇమ్మీడియట్గా మీరు ఫీజు మరి చెల్లించవలసిన ఫీజు, pay చేయాల్సిన ఫీజు అయితే మరి ఎంత ఎంత ఉంటుందంటే బ్రీఫ్గా చూద్దాం. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ 1500 మాత్రమే pay చేయాలి, 15,000 రూపాయలు, sorry 15,000 rupees everybody needs to pay. SC ST students plus all physically handicapped, SC ST plus physically handicapped 15,000 రూపాయలు అయితే ఫీజు వాళ్ళు వీళ్ళు మొత్తం pay చేయాలి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో OC, others, general students, EWS students, OBC student 30,000 rupees అయితే pay చేయాలి. 30,000 రూపీస్ అయితే pay చేయాలి. సీటు వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళు 15,000 pay చేయాలి. ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు 30,000 మాత్రం pay చేయాలి. తర్వాత మనకు ఫ్రీజు, ఫ్లోటు, స్లైడ్ ఉంటాయి. ఆఫ్టర్ సిక్స్త్ రౌండ్ మనకి ఈసారి ఏంటంటే రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 4, రౌండ్ 5 ఉంటాయి. ఈ రౌండ్ 5 రౌండ్లో పార్షియల్ అడ్మిషన్ ఫీజు అనేది ఉంటుంది అన్నమాట. మీ సీటు మీరు కన్ఫర్మ్ చేసుకోవటం, ఫస్ట్ ఏమో సీట్ యాక్సెప్టెన్స్ చేయాలి, తర్వాత పార్షియల్ అడ్మిషన్ అంటే కన్ఫర్మేషన్ చేసుకోవటం. JOSAA ఎండ్ అయిపోతుంది కదా, end of the JoSAA end అయిపోతుంది. ఎండ్ అయిపోతుందో మీరు ఏం చేయాలి, ఓసీ పిల్లలు పార్షియల్ అంటే సిక్స్త్ రౌండ్ ఎప్పుడైతే క్లోజ్ అయితే మీకు మెసేజ్ కూడా వస్తుంది, ఫీజెస్ pay చేయమని మెసేజ్ సెల్ ఫోన్కి మీకు మొబైల్కి మెసేజ్ రావడం. ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ పిల్లలు 45,000 రూపాయలు అయితే pay చేయాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలు 20,000 రూపాయలు pay చేయాలి. మొత్తము జోసాలో మీరు pay చేయాల్సిన ఫీజు ఎంత pay చేయాలి? ఇది మరి సీట్ యాక్సెప్టెన్స్, సీట్ రాగానే మీరు pay చేయాల్సింది 30,000, పార్షియల్ అడ్మిషన్ ఫీజు 45,000, మొత్తము 75,000 రూపీస్ అయితే ఎవ్రీబడి హ్యాస్ టు పే.
ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ పిల్లలు 75,000 మాత్రం కట్టాలి. మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉండారా, ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఎస్ఏఎఫ్ సీట్ యాక్సెప్టెన్స్ 15,000, మరి పార్షియల్ అడ్మిషన్ ఫీజు 20,000, 35,000. ఇంతకుముందు ఇది మరి 10 last year seat acceptance fee ఎంత ఉండేది అంటే 17,500 ఉండేది. ఇప్పుడు 2,500 రెడ్యూస్ చేశారు. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ కూడా ఉండేది వీళ్ళకి 35,000 ఉండేదమ్మ. ఇంతకుముందు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు 35,000 ఉండేది లాస్ట్ ఇయర్, ఇప్పుడు 30,000 చేయటం అయితే జరిగింది. వీళ్ళు మరి ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు 75,000 pay చేయాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలు 35,000 అయితే మరి మీ యొక్క సీట్ కన్ఫర్మేషన్ అవుతుంది. మరి పిఐఎఫ్ ఎవరైతే ఈ ఫీజు pay చేయలేదో వీళ్ళు 45,000, పిఐఎఫ్ ఎవరైతే pay చేయాలో వీళ్ళు సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది. క్యాన్సిల్ అయ్యి మీకు సీశాబ్లోకి వెళుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫీజెస్ pay చేయాలి. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు సీటు వచ్చిన తర్వాత మూడు పనులు చేయాలి. తర్వాత యాక్సెప్ట్ the seat, మరి దీనిలోకి వెళ్ళి యాక్సెప్ట్ చేయాలి, ఫ్రీజ్ కానీ స్లైడ్ కానీ ఫ్లూట్ కానీ సెలెక్ట్ చేయాలి. రెండోది అప్లోడ్ డాక్యుమెంట్స్. మీ అప్లోడ్ 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ మెడికల్ సర్టిఫికేట్ కానీ క్రాస్ చెక్ కానీ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఆల్రెడీ అందరు కూడా మన సబ్స్క్రైబర్లు కూడా అప్లోడ్ డాక్యుమెంట్స్ ఇచ్చేసాం. మరి పే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే pay చేయాలి. ఎంత ఫీజు వేయాలి? ఇక్కడ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు 15,000 రూపీస్ అయితే pay చేయాలి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్. అదేవిధంగా దీనిలో మరి 30,000 ఏమో ఓసీ పిల్లలు pay చేయాలి, ఈడబ్ల్యూఎస్ కింద ఒకటి. దీనిలో 5,000 రూపీస్ రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే సీటు వచ్చిందో వాళ్ళకి 5,000 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి. అడ్జస్ట్ దానిలోనే అడ్జస్ట్ చేసుకుంటారు. అది మిగతాది వీళ్ళకి కాలేజ్ వాళ్ళకి వెళుతుంది, జోసా నుంచి కాలేజ్ వాళ్ళకి వెళుతుంది. ఇది సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు. మరి పార్షియల్ అడ్మిషన్ ఫీజు కూడా ఒకసారి చూద్దాం. At the end of partial admission fee ఎప్పుడు pay చేయాలి? At the end of 6th round of JoSAA 2025 candidate having provisional allocated seat. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అయితే ప్రతి ఒక్కరు pay చేయాలి. ఇది ఎంత ఉంటుందంటే అమౌంట్ 20,000 రూపీస్ అయితే pay చేయాలి ప్రతి ఒక్కరు. 20,000 రూపీస్ ఎస్సీ ఎస్టీ కానీ పీడబ్ల్యూడి జనరల్ ఎవరైనా పీడబ్ల్యూ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. మిగతాది 45,000 రూపీస్ అయితే వీళ్ళు pay చేయాల్సి ఉంది. 75,000 రూపీస్ ఇది ఒక 30 మొత్తం చూపించాను కదా, అది ఇక 20, అదొక 15, 35,000 రూపీస్ ఎస్సీ ఎస్టీ పిల్లలు, ఇక్కడ 75,000 రూపీస్ ఓసీ పిల్లలు అయితే pay చేయాల్సింది. ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి జోసా mentorship కావాలంటే తీసుకోండి. Mentorship డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఎవరైనా 2,000 రూపీస్ pay చేయండి. మన mentorship PDF files provide చేయడం జరుగుతుంది జోసా కౌన్సిలింగ్కి సంబంధించి మీ ర్యాంక్ ప్రకారం. మరి ఇది మన WhatsApp Number. దీనికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేసి పేమెంట్ చేసేసి మీరు దీనికి మన మెంటర్షిప్లో జాయిన్ అయితే మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ అందుబాటులో ఉంటుంది. మరి దీని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం. All the best and thank you, bye.